హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగ పెన్షనర్ల ఏప్రిల్ నెల జీతాలు, పెన్షన్ జమ తాజా సమాచారం తెలుసుకుందామండి. ఈరోజు రెండవ తేదీ మే నెల రెండు వేల ఇరవై నాలుగు ఉదయం ఏడున్నర సమయానికి అయితే చూస్తున్నాం. సో వివరాలు అయితే ఇప్పటి వరకు ఉన్న తాజా సమాచారం అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినట్లయితే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ అవ్వనట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయుల పెన్షనర్ల జీతాలు, పెన్షన్లు నిన్న సాయంత్రం అనగా నిన్న రాత్రి తొమ్మిది గంటల వరకు, సారీ అండి, నిన్న మార్నింగ్ తొమ్మిది గంటల నుంచి నిన్న రాత్రి సాయంత్రం వరకు అయితే జమ అయ్యాయి. దాదాపుగా నిన్ననే చాలా వరకు పేమెంట్స్ అయితే జమ అయ్యాయండి. సో ఈ విధంగా రాష్ట్రం అంతటా బిల్లు స్టేటస్ వచ్చేసి payment pending status, payment disbursement through R B I e Kuber అని అయితే చూపిస్తుంది. సో చాలా వరకు బిల్లు నిన్ననే జమ అయ్యాయండి. ఇవాళ మరికొన్ని బిల్లు అయితే జమ అయ్యేదానికి అవకాశం ఉంది. ఇక పేమెంట్ పెండింగ్ స్టేటస్ ఆల్మోస్ట్ అన్నీ కూడా ఆర్బీఐ ఈ కుబేర్ స్టేజ్లోనే ఉన్నాయి. జీతాలు, పెన్షన్లు రెండు కూడా నిన్ననే జమ అవుతున్నాయండి ఒకటో తారీఖు నుంచి. చాలామంది మనకు మెసేజ్ చేశారు తిరుపతిలో పెన్షన్ క్రెడిట్ అయిందని, అలా మొత్తము. సో చాలా చోట్ల నుంచి అయితే మనకు మెసేజ్ చేయడం జరిగిందండి. అన్ని ట్రెజరీల వారికి జీతాలు మరియు పెన్షన్లు అయితే జమ అవుతున్నాయి. ఇక అలాగే ఇప్పటి వరకు జమ అయిన శాఖలు చూసుకున్నట్లయితే police department, medical department, government college, higher education, engineering department, A P C O S employees, G S and W S, న్యాయశాఖ, రెవెన్యూ డిపార్ట్మెంట్, విద్యాశాఖ, యానిమల్స్ హస్బెండరీ, సో మొదలైన డిపార్ట్మెంట్ వారీగా అయితే జీతాలు మరియు పెన్షన్లు జమ అయినట్లుగా తెలియజేస్తున్నారు. అలాగే మనం కనుక పరిధి ట్రెజరీ పరిధిలో కనుక చూసుకున్నట్లయితే కొవ్వూరు, హిందూపురం, నెల్లూరు, కడప, కర్నూలు, బుచ్చిరెడ్డిపాలెం, అదేవిధంగా బాపట్ల, కైకలూరు, విశా విశాఖపట్నం, గణపవరం, పివి పాలెం. ఇక ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే జగ్గంపేట, అనంతపురము, గోకవరం, గూడూరు, చింతలపూడి, ఏలూరు, విజయవాడ, మడకశిర, బాపట్ల, రాజోలు, రైల్వే కోడూరు, ఏ ఏలూరు, సీతమ్మధార, పార్వతీపురం. సో ఈ విధంగా అందరూ మనకు అయితే జమ అవుతున్నాయని కామెంట్ చేస్తూ ఉన్నారండి. సో ఒకసారి మీకు కూడా జమ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని అయినట్లే అయిన అయినదంటే కామెంట్ చేయండి. కాకపోయినా కూడా కామెంట్ చేసి తెలపండి. మిగతా మన మిత్రులకైతే ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఇక సిఎఫ్ఎంఎస్ సైట్ ప్రజెంట్ స్టేటస్ అయితే వర్కింగ్లోనే ఉంది. గ్రీన్ ఛానల్, సో మనం నిన్న చెప్పుకున్నామండి, గ్రీన్ ఛానల్ అంటే ఎస్టీఓ గారి చేత అప్రూవల్ అయిందని అర్థము. ఈ కుబేర్ అంటే అప్రూవల్ అయిన బిల్లు ఆర్బీఐకి చేరాయి అని అర్థము. బ్యాచ్ నెంబర్స్ అంటే డబ్బులు పంపడానికి సిద్ధంగా ఉంది అర్థము. సో మీలో ఎవరికైనా సరే జీతాలు మరియు పెన్షన్ జమ అయినట్లయితే దయచేసి వీడియో కింద కామెంట్ అయితే తెలియజేయగలరండి. అలాగే మన వాట్సాప్ ఛానల్ ఉంది, సో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ కావాలంటే మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వండి. అక్కడ రాష్ట్రంలో వివిధ ట్రెజరీ పరిధిలో నుంచి అయితే చాలామంది పెన్షనర్స్ అయితే ఉన్నారు. ఇదే అండి ఇప్పటివరకు ఉన్న తాజా సమాచారం. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. Thank you for watching this video.